Hi everyone, very good morning. మన చుట్టుపక్కల దేశాలు నేపాల్, శ్రీలంక, బంగ్లాదేశ్ అన్నిటిలోనూ నేషనల్ ఎమర్జెన్సీ పెట్టారు. అసలు మనకి నేషనల్ ఎమర్జెన్సీ పెట్టాలంటే ఎలా? ఫస్ట్ మనకి ప్రెసిడెంట్ ఈ ప్రోక్లమేషన్ ఆఫ్ నేషనల్ ఎమర్జెన్సీని ఇస్తారనమాట. Only receiving to the written recommendations of cabinet. Cabinet emergency పెట్టాలని రిటర్న్గా ఇస్తేనే ఆ ఎమర్జెన్సీ పెడతారు, కానీ ప్రైమ్ మినిస్టర్ చెప్తే ఎమర్జెన్సీ పెట్టరు. ఇదో point. This is means that emergency can be declared only on the concurrence of the cabinet, not merely on the advice of prime minister. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది వెరీ ఇంపార్టెంట్. ప్రైమ్ మినిస్టర్ చెప్తే పెట్టరు, క్యాబినెట్లో డెసిషన్ తీసుకుంటేనే, ఆ రిటర్న్గా వస్తేనే మనకి ఎమర్జెన్సీ అనేటువంటిది పెడతారు. ఇది ఒక important point. Okay, thank you. Morning పక్షులు బాగా అరుస్తున్నాయి.